ayappa mala వలన కలిగే ప్రయోజనాలేంటో తెలుసా? ayappa deeksha మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్ష నలభై ఒక రోజుల పాటు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటిక, తామర గింజల మాల ధరిస్తారు. ఇవి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. ఈ దీక్షలో ఉండేవారు నల్లని దుస్తులను ధరిస్తారు. నల్లని దుస్తులు అంటే శనికి ప్రీతి. నల్ల రంగులు ధరించి నిత్యం పూజల్లో పాల్గొనే వారి మీద శని ప్రభావం ఉండదు. ఈ దీక్ష ధరించిన వారు చలికాలంలో నల్లని దుస్తులు ధరిస్తారు కాబట్టి ఆ దుస్తులు వెచ్చదనాన్ని కలిగిస్తాయి. ayappa mala ధరించిన ప్రతి ఒక్కరిలో కూడా నేను అనే అహంభావం తొలగిపోతుంది. ayappa deeksha ధరించేవారు నేల మీద నిద్రిస్తారు. నేల మీద నిద్రించడం వలన వెన్ను సమస్యలు తొలగిపోతాయి. అలానే ayappa mala ధరించిన వారు తెల్లవారుజామున చన్నీటిలో స్నానం చేస్తారు. దీని వలన శరీరంలో నాడీ వ్యవస్థ ఉత్తేజమవుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.